ఇంటర్ చదువుతావు, సెకండ్ ఇయర్కి వచ్చావు. ఏం కావాలనుకుంటున్నావు నువ్వు? పెద్ద నాకు ఏం కావాలనుకుంటున్నావు? పోలీస్. ఎందుకు పోలీస్ కావాలనుకుంటున్నావు? ఎందుకు నీకు ఆలోచన? అందరూ భయపడతారా? నువ్వేం కావాలనుకుంటున్నావు?
నేను లాయర్.
లాయర్ కావాలనుకుంటున్నావు. ఎవరు మీ అమ్మ చెప్పిందా, నీకే ఆలోచన వచ్చిందా?
నాకు ఆలోచించి
ఎందుకు వచ్చింది?
అంటే అందరినీ బాగా మంచిగా చూడాలి.
న్యాయం చేద్దామని, ఎవరికన్నా అవసరం అయితే సహాయపడదామని. బాగా చదువుకుంటావా?
సరే.
ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది ఇంట్లో. నీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది, ఆవిడికి ఐదు వేలు వస్తుంది,
అవును. ఆ!
వస్తుంది.
వస్తుంది సార్.
మీకు ఒక నాలుగు వేలు వస్తుంది.
నాలుగు
హ్మ్.
నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది. పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు. వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకు అవన్నీ ఏం చేయాలో అవన్నీ చేస్తూ ఉంటారు గవర్నమెంట్ కూడా. కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు?
అయ్యా, ఈ
సమాజానికి అంటే ఒక ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎప్పుడూ పేదరికంలో పుట్టి పేదరికంలో చనిపోయి ఇల్లు కూడా లేకుండా అవస్థపడి వర్షానికి
కొంచెం పొలాలు చేశారు సార్. పొలాలు చేసి అవన్నీ అప్పుల పాలయ్యాడు. అప్పుల పాలయ్యాక ఇప్పుడు దాకా తీసాము, అయిపోయింది. ఇంక ఇల్లు వేసుకుందామని అనుకుంటే మాకు స్థానం లేదు సార్, అందుకని ఆగిపోయింది.
ఇల్లు సావంతి కూడా లేదయ్యా స్వామి.
అంటే ఇక్కడ ఎవరైనా మీకు బయట వాళ్ళు ఎవరైనా గైడ్ చేస్తే, నేను అటు
ఇంకా
గైడ్
కాదు, నేనేమనుకుంటున్నానంటే మీకు ఒక ఆలోచన ఉంటుంది. మీ ఆలోచన రైట్ are రాంగా. ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు అనుకోండి, కానిస్టేబుల్ అవుతాను అనుకున్నాడు, పోలీస్ అనుకున్నాడు, వీడు లాయర్ కావాలనుకున్నాడు. ఇవి రెండు అయితే ఇంకొక ఐదేళ్లలో పదేళ్లలో వీళ్ళిద్దరు బాగా చదువుకున్నారనుకోండి, ఉద్యోగాలు వచ్చాయనుకోండి, వాళ్ళ జీవితాలు స్థిరపడితే మిమ్మల్ని కూడా చూసుకోగలుగుతారు. అప్పటి నుంచి మీ జీవితాలు కూడా మారుతాయి. మీ ఇద్దరిని వాళ్ళు చూసుకోగలుగుతారు. కొంచెం ఒక పద్ధతి ప్రకారం మారుతుంది. మీకు హాస్పిటల్కి ఐదు వేలు ఖర్చు పెడతామంటున్నారు, మూడు నాలుగు వేలు. ఎయిమ్స్ పోయారనుకోండి, మీకు అక్కడ ఇంత కాదు, దీనికంటే పెద్ద డాక్టర్లు ఉంటారు అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇలాంటి ఆలోచనలు కొన్ని మీకు ఇవ్వడానికి నేను కూడా ఆలోచిస్తున్నా. పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు ఉన్నారు. పేదవాళ్లు పేదరికంలోనే పుట్టి తరతరాలుగా మళ్ళా పేదరికంలో చనిపోవడం కంటే మీకు కూడా డబ్బులు సంపాదించే మార్గం ఎందుకు చూపించకూడదు? మీ ఇంటి పక్క ఆయన ఒక ఆయన ఉన్నాడు అనుకో, పెద్ద ఇల్లు కట్టుకున్నాడు, మీరు ఇక్కడే ఉన్నారు.
అంతే.
వాళ్ళు చిన్నప్పుడు మీ మార్గమే ఉన్నారు, కొంచెం ముందున్నారు.
అది
వాళ్ళు ముందుకు పోతున్నారు, మీరు ఇక్కడే ఉండిపోతున్నారు.
ఇక్కడే ఉండిపోతున్నా, ఏం చేస్తాం?
ఏంటి కారణం? ఏంటి? మీ ఆలోచన విధానం కదా.
అది అంతే. ఈ పొలం చాకరీ చేసి పొలాల్లో ఇది చేసి అంతలోకి అల్లుడు చనిపోయి ఆ పిల్లల్ని చూసుకొని
మీరే కాకుండా మీ కులంలో అందరికీ బాధలు ఉన్నాయి కదా. ముర అటు ఇటు అందరికీ ఉన్నాయా?
అటు ఇటు
అందరికీ ఉన్నాయి కదా. ఈ ఊర్లో రెడ్డీస్ ఉన్నారు, లేకపోతే వేరే ఏ ఏ కులాలు ఉన్నారు ఈ ఊర్లో?
రెడ్లు, కమ్మూరు, యాదవులు, సాకులు, లంబాడీలు, మాదిగోళ్ళు, మాలోళ్ళు
ఇప్పుడు రెడ్లు బాగున్నారు కదా, కమ్మోళ్ళు బాగున్నారు కదా, తర్వాత యాదవులు బాగున్నారు కదా, బాగలేనిది ఎవరు?
అవును, బాగున్నారు.
మీరే కదా. ఎందుకు కారణం ఏంటి?
కారణం అంటే ఇంక పొలాలు చేసుకుని
కాదమ్మా, మీ ఆలోచన. నేను అందుకే మీలో మార్పు తీసుకురావద్దాను. వాళ్ళ మార్గం మీరు ఆలోచించాలి. ఇప్పుడు వాళ్ళు పొలం చేస్తారు, కానీ వాళ్లకు జీవితంలో ఆస్తులు వచ్చాయి. వాళ్ళ తండ్రి తాతో ఒక ఎకరా, రెండు ఎకరాలు, ఐదు ఎకరాల భూమి ఇచ్చాడు.
నాకు.
మీకు అవి లేవు.
లేవు.
కానీ మీ కష్టార్జితంతో మీరు బతుకుతున్నారు.
అది
ఒక్కసారి పిల్లల్ని బాగా చదివించారనుకో, మీ జీవితాలు మారుతాయి.
అది.
ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి? నేను అన్ని ఆలోచిస్తున్నా. పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన. లేకపోతే మీ జీవితంలో ఇదే మారికి పుడతారు, ఇదే మరి చనిపోతారు. ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం, లేకపోతే వాళ్ళు కూడా చదువుకోరు. చదువుకోకుండా కూలి పని పోతారు, దాంతో మీ మారిన వాళ్ళు ఉండిపోతారు.
అందుకనే భయపడ అందుకనే ఈ ఇల్లు కూడా అట్టాగే ఉంచుకొని పిల్లగాడికి ఆ పిల్లలకి అమ్మ కూతుర్లు ఇద్దరు ఇంకా పోయిన రోజు పోతారు, పోయిన రోజు పోరని పిల్లలు కూడా అందుకనే చదివించుకుని ఇది చేస్తున్నాయ్యా.
చదివించేది అంతవరకు మంచి పని చేశాం, అది శుభసూచకం. ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఏంట్రా మీరు ఆలోచిస్తున్నారా? ఏం ఆలోచిస్తున్నావు?
మంచిగా చూసుకోవాలి, బాగా మంచిగా చూసుకోవాలి.
బాగా బాగా చేయాలని ఆలోచిస్తున్నావు. ప్రతిరోజు చదువుకుంటున్నా బాగా? క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా? ఎంత వస్తుంది నీకు?
మొన్న ఇంటర్లో త్రీ త్రీ టెన్ వచ్చింది సార్.
మూడు మూడు వందల పది వచ్చాయి
ఫైవ్
ఫైవ్ హండ్రెడ్కి. నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు?
ఇద్దరు ముగ్గురు వచ్చారు.
వాళ్ళకంటే నువ్వు ఎందుకు ముందు ఉండకూడదు? ఉండాలి కదా. నువ్వేంట్రా సెవెంత్ క్లాస్లో కామన్ ఎగ్జామ్ అయింది కదా, అయిందా? అప్పుడు ఎంత వచ్చాయి మార్కులు?
ఎయిటీ మార్క్స్ వచ్చింది.
ఎయిట్ ఎయిటీ నూట ఎన్నిటికి?
ఎయిటీ సార్, హండ్రెడ్.
హండ్రెడ్కి ఎయిటీ వచ్చాయి. నీకంటే ఎక్కువ వరకు వచ్చింది?
నాకు ఇద్దరికి వచ్చారు.
ఎవరు వాళ్ళు?
అభిలాష్ ఎర్రబాబు.
ఇద్దరికి వచ్చింది. వాళ్ళకంటే ఎక్కువ నీకు ఎందుకు రాకూడదు? మీ అమ్మ కష్టపడుతుంది కదా, నీకోసమే కదా, కూలి పని చేసి చదివిస్తాను కదా, నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా. ఓకే, చదువుకోండి బాగా, పైకి వస్తారు. నేను అన్ని ఆలోచిస్తాను. ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా మీ కుటుంబం ఉండాలి. నేను ఆలోచించేద్దాం, సరేనా?
కట్టించండి సార్, కట్టించండి
ఇల్లు ఇమీడియట్గా కట్టించేస్తాను, నేను చెప్పాను కదా, అయిపోతుందండి.
ఇల్లు కట్టాము సారు.
మీరు ఎమ్మెల్యే ఉన్నాడు, మీకు ఇక్కడ మంచి ఎమ్మెల్యే.
సారు.
లేండి లేండి మళ్ళీ ఆ పని ఆ పని చేయొద్దండి, ఆ పని చేయకూడదు కూడా, చేయకూడదు కూడా. ఇటు రమ్మండి, అందరు రండి, ఇటు రండి, అందరు రండి, ఫ్యామిలీ అంతా రండి. రామ్మా,
వెళ్ళిపో అమ్మ, ఇలా రా, ఇలా రా.
ఈ పక్క రమ్మా, ఇటు రండి.
కొంచెం వెనక్కి రా, ఆవిడ కనబడుతుంది. అయ్యా, ఇలా వచ్చి, ఇలా వచ్చి. One second. Yes sir.
Thank you అమ్మా. ఓకే, గుడ్.
కొద్దిగా టీ తాగుకో కొద్దిగా.
కొద్దిగా అమ్మా కూర్చోండి,
అది అన్న మా పరిస్థితులు బాగోలా.
ఫ్యాన్ పనిచేస్తాను.
జనాలు వచ్చినా మేము అసలు ఏ పార్టీకైనా మా వద్దు అనుకుంటాడు.
పనిచేస్తుంది.
కూర్చోండి.
మా ఇది రామారావు సినిమే చూస్తాడు ఆయన. రామారావు సినిమా అది కూడా రైతులు ఆ టీవీలు అవి అందరూ కొద్దిగా ఇచ్చింది.
అలవాటు అయిపోయింది.
ఆ సవితి ఏం లేదమ్మా, మా పరిస్థితి లేదు. చంద్రబాబు దేవుడి దయ వల్ల వస్తే చాలా.
వెనకాల.
ఎవరన్నా మంచి వాళ్ళు ఒకరు మీకు ఎప్పటికప్పుడు ఆలోచనలు ఇస్తే పిల్లల చదువు విషయంలో కన్నటువంటివి మీరు కూడా ఆలోచించుకొని ఏది మంచిదైతే మంచి నిర్ణయాలు ఇస్తే అవి కూడా అమలు చేస్తారా?
అది
మీరు చేస్తే పది రూపాయలు సంపాదించడానికి నేను కొత్త ఆలోచన చేస్తున్నాను, అది కూడా చూస్తాను నేను. మీ ఆలో ఏంటంటే మీకు ఆదాయం పెరగాలి, ఖర్చు తగ్గాలి, మీ జీవితాలు బాగుండాలి.
అమ్మా ఫ్యాన్ కాదు తాత, ఫ్యాన్ కాదు.
కూర్చోండి దాదా, కూర్చోమ్మా.
ఎవడు ఏమంటే
అది తులార్జున ఏం చేస్తానా, ఇదిగో ఈ పొలాలు వేసి దెబ్బ మీద దెబ్బ కొట్టాడు. అంతలో అల్లుడు చచ్చిపోయాడు.
ఎంత అప్పు చేసావు?
ఇంకా కట్టాడు.
ఎంత అప్పు అయింది ఇప్పుడు పొలాలు చేసి?
మొత్తం పది ఎకరాలు మాగాడిని కానీ ఉల్లి కానీ పది ఎకరాలు వేసానయ్యా. ఈ మాగాడేమో ఉల్లిపాయలు ఏమో రేటు లేదు.
ఏ ఏ ఏ పంట వేసావు?
ఉల్లిపాయ వేసాను, మాగాడేసా. పది ఎకరాలు దాకైతే ఈ పంట పండిన తర్వాత వాన కురిసి ఆగం అయిపోయింది. మాగాడి ఉల్లిపాయ గిట్టే రేటు లేకుండా పోయింది. ఇంకా బాకీ బాకీ అట్టాగే తీసుకుంటా వచ్చాను.
ఎంత అయింది అప్పు? అప్పుడు ఎంత
పది ఎనిమిది లక్షలు అయింది అప్పుడు. ఆ ఎనిమిది లక్షలు అయితే ఇంకా చిన్నగా తీర్చుకుంటా తీర్చుకుంటా వచ్చే ఫస్ట్ లోపల వాళ్ళు చనిపోయాడు. ఇంకా బాకీ తీసుకొని ఆ ముందు బాగా తీసుకున్నాను. ఇంకా ప్రతి ఒక్క రైతుల పాడుపట్టి అదని ఇదని చేసి
ఎనిమిది లక్షలు ఒకేసారి వచ్చిందా నష్టం?
ఉమ్,
ఐదు సంవత్సరాల్లో వచ్చిందయ్యా, ఐదు సంవత్సరాల్లో.
భూమి వేరే వాళ్ళది, నువ్వు కౌలు చేసావా?
ఉమ్, అది.
లేదు సార్, కట్ అయింది సార్. మనం ఫోర్ జీ పెట్టేసాం.